కర్నూలు నగరంలోని పాత బస్టాండ్ నందుగల డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహంకు పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్న గిరిజన నాయకులు. ఈ సందర్భంగా లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఆర్ కైలాస్ నాయక్ మాట్లాడుతూ, బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యమాని రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయని, సమాజంలో గిరిజనులకు కాస్తైన గౌరవ మర్యాదలు దక్కుతున్నాయంటే అంబేద్కర్ గారి వల్లనే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి నాగరాజ్ నాయక్, ఎరుకల హక్కుల పోరాట సమితి రాజ్, వివిధ సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ కర్నూలు నగర నడిబొడ్డున ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఇక్కడికి వచ్చినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులు అందరం కూడా కలిసి అతనికి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మనం కొన్ని విషయాలు మన సమాజం కోసం, మన ప్రజల కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు నేను ఒక లంబాడ బిడ్డగా, ఒక గిరిజన బిడ్డగా ఈరోజు ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఇచ్చినటువంటి హక్కులని నా ప్రజలకు అందాలి, నా తాండాలు అభివృద్ధిలోకి రావాలి, నా గిరిజన ప్రాంతాలు అభివృద్ధిలోకి రావాలి, రాజ్యాంగ హక్కులు మా వాళ్లకు చెందాలనే ఉద్దేశంతో మేము ఆయన స్ఫూర్తితో ఉద్యమాలు చేస్తూ మా ప్రజలకు చైతన్యం చేస్తూ ముందుకెళ్తున్నాం. మరి గతంలో పోల్చినట్టయితే నాటికి నేటికి కూడా.